వేసవి కాలం ప్రారంభమైన నేపథ్యంలో ఎండలు మండిపోతున్నాయి. రోజురోజుకు ఎండ తీవ్రత అధికంగా నమోదు అవుతున్న పరిస్థితుల్లో పట్టణంలోని ప్రధాన కూడళ్లలో వాహనదారులు, పాదాచారులు పట్టణ ప్రజలకు ఎండ వేడిమి నుండి కొంత ఉపశమనాన్ని కలిగించేందుకు చలువ పందిర్లు వేయాలని అధికారులను కోరుతున్నారు. ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద వాహనదారులు నిర్ణీత సమయం వరకు ఎండలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉన్నదని, ఎండ తీవ్రతను తగ్గించేందుకు చలువ పందిర్లు వేయాలని వాహనదారులు, ప్రజలు కోరుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలి, బయటికి రావద్దని చెప్పేసి ఒక పక్కగా విపత్తుల సంస్థ చెప్తుంటే, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నంద్యాల మా చుట్టుపక్కల ప్రాంతాల్లో 42, 43 వరకు ఉంది. ఇంకా పూర్తిగా ఎండాకాలం రాకముందుకే ఈ విధంగా ఉందంటే, ఎండాకాలం వచ్చిందంటే తీవ్రమైనటువంటి వేడి, ఈదురుగాలులతో ప్రజలు చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధాన కూడళ్లలో Srinivas centre, Sanjay Nagar gate, Nunepalle centre, అదేవిధంగా గాంధీ చౌక్ సెంటర్లలో చలువ పందిళ్లను ఏర్పాటు చేయాలి. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నిలబడాలంటే ప్రజలు విపరీతమైనటువంటి భయము అనేది కలుగుతుంది. అందుకే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా దాటుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ దాటిపోతే ఫైన్ పడుతున్నటువంటి భయం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ రాబోయే కాలంలో ప్రజలను ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. ప్రధాన కూడళ్లలో, ప్రధాన సెంటర్లలో కూడా చలివేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు చలువ పందిళ్లను కూడా ఏర్పాటు చేసి ప్రజలను ఎండ వేడి నుండి కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాము.
గత సంవత్సరం నంద్యాల పట్టణంలో వివిధ సెంటర్లలో మున్సిపల్ అధికారులు ఎండ తీవ్రతను బట్టి వేసవి కాలంలో చలువ పందిళ్లు వేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరము దాదాపుగా ఎండాకాలం జరిగి కూడా 10 రోజులు అవుతుంది. ఎండలు విపరీతంగా పెరిగిపోయి దాదాపు ఇప్పటికీ 43 సెంటీమీటర్లు వస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు వివిధ సెంటర్లలో చలువ పందిళ్లు వేసి ప్రజలను ఎండతో దెబ్బ కొట్టకుండా ప్రజలను కాపాడాలని చెప్పి నంద్యాల పట్టణ ప్రజలుగా కోరుకుంటున్నాము. ఎందుకంటే దాదాపుగా ఈ మార్చి నెల అధికారులు చెప్పడం జరిగింది. నా మార్చి నెల పూర్తి ఎక్కువ ఎండ తీవ్రత ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వేసవి కాలం ఈ సంవత్సరంలో చలువ పందిలు వేసి అలాగే వివిధ సెంటర్లలో తాగునీటి సమస్య లేకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికే 10 రోజులు దాటింది కాబట్టి ఎండలు పూర్తిగా ఎక్కువై ప్రజలు బయటికి రావాలన్నా కానీ భయపడే పరిస్థితి ఈ రోజు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అధికారులు, మున్సిపల్ అధికారులు వెంటనే వివిధ సెంటర్లలో గత సంవత్సరం దాదాపు 3 సంవత్సరాల నుంచి వేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఇంతవరకు వేయకపోవడం చాలా బాధాకరం. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని వెంటనే పట్టించుకొని చలువ పందిలు వేసి ప్రజలను ఎండ దెబ్బ కొట్టకుండా కాపాడాలని చెప్పి మేము నంద్యాల పట్టణ ప్రజలుగా కోరుకుంటున్నాం.
ఇది వేసవి కాలం ఈ సంవత్సరం స్టార్ట్ అయ్యి 10 రోజులు అవుతుంది దాదాపు.
ఈ వేసవి కాలంలోనే రంజాన్ నెల కూడా ప్రారంభమైంది. వేరే ఊర్ల నుంచి రంజాన్ షాపింగ్ అని ఉపవాస దీక్షలలో ఉంటారు. మెయిన్ మెయిన్ సర్కిళ్లలో Srinivas centre, bus stand, railway station, Sanjeev గేట్లలో ఇది పందిరి వేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పందిరి వేయడం వల్ల చాలా వరకు ఆలసి నీరసం అట్లా రాకుండా ఉంటది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను.